హాయ్ అండి, ఈరోజు మన పాదుకు కాసిన బీరకాయలతో పచ్చడి చేసుకుందాము. చాలా బాగుంటుంది బీరకాయ పచ్చడి. ఇప్పుడైతే బీరకాయలను కట్ చేసుకుందాము.
చూడు.
ఇప్పుడైతే బీరకాయలని లైట్గా చెక్కుకుని ముక్కల కింద కట్ చేసుకుందామండి. లైట్గా చెక్కుకోండి, ఈ ఏళ్ళు మాత్రమే చెక్కుకోండి. దగ్గర ఇవి లేత బీరకాయలేనండి, కానీ ఈ చివర్లు చెక్కుకోవడం వల్ల ఏన్లు అనేవి ఉండవు. అందుకే నేను ఈ చివర్లు ఈ ఏన్లు మాత్రమే చెక్కుకుంటున్నాను. ఇలా చెక్కుకున్న బీరకాయని నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకుందాం. బయట కొన్న కాయలు అయితే చేదు చెక్ చేసుకోండి, లేదంటే చేదుగా ఉంటాయి కొన్ని బీరకాయలు. ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని గిన్నెలో వేసుకొని తర్వాత ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి, ఒక అర టీ స్పూను జీలకర్ర. జీలకర్ర చిటపట్లాడాక పచ్చిమిర్చిని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. నేనైతే ఒక 15 పచ్చిమిరపకాయలు వేసాను. చూడండి, పచ్చిమిర్చి అయితే ఇలా వేగినాయి కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలను వేసుకుందాం. వేసుకుని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి.
బీరకాయ ముక్కలు మగ్గడం కోసం కొంచెం కళ్ళుప్పుని అలా జల్లుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే ముక్కలు త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. చింతపండును కూడా వేసుకుని మగ్గించుకోండి. చూడండి, బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు రుబ్బేసుకుందాము. ఇలా మగ్గాలండి. ఇలా మగ్గినప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది బీరకాయ పచ్చడి. చూడండి, ఇందాక మనం మగ్గడం కోసం ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోండి ఉప్పు. అలాగే 2 వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇప్పుడు మిక్సీ పట్టుకుని తాలింపు వేసేసుకోండి. పోపులు ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకుని పోపు చేసుకోండి. ఇప్పుడు బీరకాయ పచ్చడిలోకి ఆమ్లెట్ అయితే వేసుకుందామండి. ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు. వేడి వేడి రైస్, బీరకాయ పచ్చడి స్పైసీగా, అందులోకి అట్టు కాంబినేషన్ అండి.